హాయ్ హలో అందరికీ నమస్తే గైస్, నేను మీ Madhu Undadi. Welcome back to Madhu Undadi Vlogs. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన వచ్చిన ప్రతి ఒక్కరికి అయితే thank you. So ఈ రోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే కొత్తగా dairy farm స్టార్ట్ చేసే వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఈ వీడియోలో అయితే చూపెడతాను అనమాట. సో కొత్తగా dairy farm ఏ విధంగా స్టార్ట్ చేయొచ్చు, సో పశువులను ఏ విధంగా ఎంపిక చేసుకోవాలి, అధికంగా పాల ఉత్పత్తి ఏ విధంగా పెరుగుతుందని చెప్పేసి అయితే ఇలాంటి డౌట్స్ అన్ని ఈ మహిళా రైతుని అయితే అడిగి నేను తెలుసుకుంటాను అనమాట. సో ఈ రైతు ఆల్రెడీ ఒక వీడియో చేశాను, వీడియో అయితే అక్కడ పైన ఐకార్డ్స్లో అయితే ఇస్తాను, మీరు ఎవరైనా చూడాలనుకుంటే ఆ వీడియో అయితే చూడండి. సో ఫుల్ లెంత్ వీడియో అయితే ఉంటుంది. సో మనం ఇక లేట్ చేయకుండా కొత్తగా dairy farm స్టార్ట్ చేసే వాళ్ళకు ఉపయోగపడే విధంగా అలాంటి క్వశ్చన్స్ అన్ని మహిళా రైతుని అడిగి మనం అయితే తెలుసుకుందాం. మనం ఇక లేట్ చేయకుండా వీడియో చేద్దాం. Let get started. నమస్తే అండి. సో అక్కకైతే ఈ dairy farm రంగంలో దాదాపు ఒక 10 సంవత్సరాలు అయితే అనుభవం ఉంది. సో ఈ కొత్తగా dairy farm రంగంలోకి వచ్చే వాళ్ళకు ఎలాంటి సలహాలు ఇస్తారని చెప్పేసి అయితే అక్క మాటలో మనం అయితే తెలుసుకుందాం. ఓకే అక్క, కొత్తగా dairy farm స్టార్ట్ చేయాలని అనుకుంటారు కదా, సో వాళ్ళకి ఇచ్చే సలహాలు ఏంటి మీరు?
కొత్తగా dairy farm పెట్టుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఫస్ట్ ఎరువు చానేసి ఒక దొయ్య దున్నుకోవాలి.
ఓకే
దున్నుకొని పెండేసి దున్నిన తర్వాత గేరె కొట్టి సూపర్ నేపియర్ గడ్డి నాటుకోవాలి.
ఓకే
నాటుకున్న తర్వాత దానికి ఒక 15 నుంచి 25 రోజుల లోపు యూరియా వేయడం జరుగుతుంది. తర్వాత యూరియా వేయచ్చు, దుక్కి మందు కూడా వేయచ్చు.
ఓకే, సూపర్ నేపియర్కు యూరియా కూడా వేయాలి. ఓకే
మనం ఎరువు పెండ వేయలేమనుకో ఎరువు, యూరియా దుక్కి మందు రెండు మిక్స్ చేసేస్తే తొందరగా కోతకు వస్తుంది.
ఓకే అక్క,
గడ్డి కోతకొచ్చే టైంకు మనం పశువులు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అవి
ఫస్ట్ మనం dairy farm స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ సూపర్ నేపియర్ కానీ గడ్డి కానీ అలుక్కున్న తర్వాత అప్పుడు పశువులను తీసుకురావాలంటారు.
నాటుకున్నాక కోతకొచ్చే సమయంలోనే తీసుకోవాలి. పశువు రాగానే కోసి వేసేటట్టు ఉండాలి.
ఓకే ఓకే, అర్థమైంది అక్క. సో ఈ dairy farm రంగంలోకి చాలా మంది రావాలనుకునే ఫస్ట్ మేజర్ డౌట్ ఏంటంటే dairy farm స్టార్ట్ చేయాలంటే ఒక dairy farm షెడ్ నిర్మించుకోవాలా అంటే పెద్ద మొత్తాదు అంటే పెద్దగా స్టార్ట్ చేయాలన్న ఉద్దేశంతో ఉంటారు కదా. నార్మల్ గా కొత్తగా dairy farm స్టార్ట్ చేసే వాళ్ళకు ఎక్కువ పశువులతో స్టార్ట్ చేస్తే బాగుంటుందా, తక్కువ పశువులతో స్టార్ట్ చేస్తే బాగుంటుందా?
తక్కువ పశువులతోటే స్టార్ట్ చేయాలి. ఎందుకంటే మనకు అనుభవం లేని ఒక 4-5 పశువులను తీసుకొచ్చి మనం అవి వేసినాం అనుకో, మెయింటెనెన్స్ కరెక్ట్ లేకపోతే కూడా నష్టం జరుగుతుంది.
అవును.
ఫస్ట్ మనం కొత్తగా డైరీ నిర్మించుకోవాలన్నా కానీ చిన్న గుడిసెలా వేసుకొని గడ్డి పెట్టుకొని అది కోతకొచ్చే మూమెంట్లో 2 పశువులను తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అవి వచ్చినాక పొద్దున సాయంత్రం వాటిని జాగ్రత్తగా చూసుకోవాలి ఈనే టైం దాకా. అవి ఈనిన తర్వాత 3 రోజులు బెల్లం వేయాలి. బెల్లం పెట్టిన తర్వాత ఇంకేమన్నా మనకు ప్రాబ్లం అనిపిస్తే డాక్టర్ సలహాతోటి ట్రీట్మెంట్ తీసుకోవాలి.
ఓకే
తర్వాత పాలు ఎన్ని ఇస్తున్నాయి అయ్యో కొన్ని.
అంటే ఇప్పుడు మనము వాళ్ళు కొంత ఏంటంటే ఇప్పుడు పశువులు తీసుకొచ్చుకుంటారు కాక కొంతవరకు ఇలా కూడా డౌట్స్ ఉంటాయి. ఏంటంటే ఇప్పుడు పశువులు అయితే ఎంపిక చేసుకున్నాం మనం, పశువులు ఎలాంటి పశువులను ఎంపిక చేసుకుంటే బాగుంటుంది, ఏ బ్రీడ్ బాగుంటుంది, అందులో అదే దాదాపు ఒక లీటర్ ఎన్ని లీటర్ల ఇప్పుడు ఉంటాయి కదా పాలు, అది అక్కడ చెక్ చేసుకుంటారు కదా పశువు అంటే అప్పుడు ఆ విధంగా కూడా చెక్ చేసుకుని పశువులను తీసుకొచ్చుకుంటారా? అంటే నార్మల్గా అక్కడ ఇప్పుడు పశువు అనగానే ఈయన పశువులు కూడా ఉంటాయి కదా, దూడ పశువులు కూడా, అవి తీసుకొచ్చుకుంటారా లేదంటే ఎట్లా తీసుకొచ్చుకుంటారు?
ఇప్పుడు ఈనిన పశువులు తెచ్చుకుంటే బెటరే. ఎందుకంటే ఈనని పశువులకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవి దార సరిగా రాకపోవడం, దార ఇట్లా పొదుగు వాపు, పాలు సరిగా రాని వాటికేమో ఫస్టే అమ్ముతారు.
అవునా?
ఈనినవి తీసుకుందాం డైరెక్ట్ పాలు పిండుకుందాం అనుకుంటే ఈనినవి కూడా తీసుకోవచ్చు.
అక్కడ మనకు అంటే ఈ పశువుల రేట్ ఎట్లా ఉంటుంది అక్క?
పశువులు అంటే 30,000 నుంచి 1,00,000 1,20,000 దాకా ఉంటుంది.
గేదెలు కానీ ఆవులు కానీ సేమ్ ప్రైజ్లు ఉంటాయా లేదంటే డిఫరెంట్ డిఫరెంట్ ఏమన్నా ఉంటాయా?
అంటే పాల కెపాసిటీ బట్టి డిఫరెన్స్ ఉంటాయి.
ఓకే, అంటే దాదాపు ఒక ఇప్పుడు పశువులలో హైయెస్ట్ మిల్క్ ఎంత ఉంటుంది అక్క ఇచ్చేది?
హెచ్ఎఫ్ పూటకు 12 లీటర్ల దాకా ఇస్తుంది.
ఒక్క ఇప్పుడు ఆవు అనేది దాదాపు పూటకు 10 నుంచి 12 లీటర్ల పాల దాకా ఉత్పత్తి ఇస్తుంది.
హెచ్ఎఫ్ ప్యూర్ హెచ్ఎఫ్ 12 లీటర్ల దాకా ఇస్తుంది. ఇక బర్రెలల్లో అంటే ప్యూర్ ముర్రా 10 నుంచి అవి కూడా 12 దాకా ఇస్తాయి. పూటకు 6 లీటర్ల లెక్క 12 లీటర్లు ఇస్తాయి.
ఓకే ఓకే అక్క, ఇప్పుడు మీరు నిర్మించుకునే dairy farm షెడ్ ఉంది కదా అక్క, మీకు ఎంత ఖర్చు అయింది dairy farm షెడ్ నిర్మించుకోనికి?
మేము ఈ dairy farm మేము రేకులతోటి షెడ్ వేసి మధ్యలో హౌస్ కట్టి చాప్ కట్టర్ ఇట్లా తీసుకుందాం అని అనుకున్నాం. అనుకుంటే అది లక్షలల్లో ఖర్చు వచ్చింది.
ఓకే.
అయితే ఉన్నంతలోనే చిన్నగా షెడ్ వేసుకున్న తర్వాత పెద్దగా వేసుకుందాం అన్న ఆలోచనతోటి ఈ 2 సంవత్సరాల కింద ఈ షెడ్ నిర్మించుకున్నాం.
ఓకే, ఇప్పుడు నిర్మించుకోనికి ఎంత ఖర్చు అయింది మీకు ఇది?
అట్లా రేట్లతోటి అయితే 1.5 లక్షలు అవుతుంది అన్నారు. ఇట్లా సింపుల్గా నిర్మించుకుంటే 15-16 వేలల్లో అయిపోతుంది.
ఇప్పుడు దాదాపు మీరు ఎన్ని స్క్వేర్ ఫీట్స్లలో నిర్మించుకుంటారు? ఎన్ని గజాలు పట్టింది ఎన్ని నిర్మించుకోవడానికి?
ఇవి అందరితోటే వేసినాం.
ఒక 120 గజాలలో అయితే నిర్మించుకున్నారు దీన్ని. ఓకే, దాదాపు ఇప్పుడు ఇలా ఎన్ని పశువులు పడతాయి ఇందులో?
ఇందులో మనం 8 దాకా కట్టేసుకోవచ్చు.
ఎనిమిది దాకా కట్టేసుకోవచ్చా? ఓకే అక్క, అదే విధంగా కొత్తగా ఇప్పుడు dairy farm రంగంలోకి వస్తారు కదా, పశువులకు ఎలాంటి ఫీడింగ్ ఇస్తే బాగుంటుంది? అంటే ఎలాంటి ఎంపిక చేసుకున్నట్టు, అంటే వాళ్ళు రెడీ చేసుకుంటే బాగుంటాయా, నార్మల్గా బయట ఇప్పుడు కొనుక్కొచ్చుకుంటారు కదా దానా ఇట్లా, అట్లా చేసుకొచ్చుకుంటే బాగుంటుందా?
అంటే మనం రెడీ చేసుకుంటే ఏం చేసుకుంటాం, మొక్కజొన్న వేసుకుంటే మక్క పిండి ఒకటే వస్తుంది. కానీ మనం పత్తి పిండి, తవుడు, మక్క పిండి ఇవి 3 వేసుకొని మిక్సింగ్ ఇస్తే బాగుంటాయి పశువులు.
ఓకే, ఇప్పుడు దానకు దాదాపు ఎంత ఖర్చు అవుతుంది అక్క నెలకు ఒక 2-3 పశువులను పెంచుకుంటే?
నెలకు ఒక క్వింటల్ దాకా వాడచ్చు.
క్వింటల్ దాకా వాడచ్చా? దాదాపు మీ ఇప్పుడు వాడుతారు కదా, మీ పశువులకి ఎలాంటి ఫీడింగ్ ఇస్తారు ఇప్పుడు?
మేము పత్తి పిండి, తవుడు, మక్క పిండి ఇస్తున్నాం.
ఇస్తారు దానికైతే.
ఇక మనకు గేదె కొంచెం మనం అటు ఇటు ఊరికి అటు ఇటు పోతే మెయింటెనెన్స్ కరెక్ట్ లేకపోతే పాలు తగ్గిపోతాయి కదా.
ఓకే, అవునవును.
తగ్గిపోయినప్పుడు మళ్ళీ మనకు పాలు కవర్ కావాలంటే గోమిల్క్ టాబ్లెట్స్ దొరుకుతాయి. అవి
ఓకే, గోమిల్క్ టాబ్లెట్స్ వాడడం వల్ల పాల ఉత్పత్తి పెరుగుతుందా?
పాల దిగుబడి పెరుగుతుంది.
ఓకే.
మళ్ళీ పశువు మనకు ఇట్లా బక్కగా ఉన్నా కానీ ఎనర్జీగా లేదు, ఆరోగ్యంగా లేదు అని అనుకుంటే కూడా అది జల్ ట్యూబ్ వాడచ్చు.
Gel tube. Okay
calcium రోజు 50 ml వేయాలి దానాల, అది కూడా వాడచ్చు.
okay అక్క.
అయితే పశువు ఈనిన తర్వాత లాభాలు నష్టాలని ఎట్లయితే అంటే పశువు ఈనిన తర్వాత 3 నెలలకు మనం సెమను వేయించాలి. అయితే రైతులు ఏమనుకుంటారు అంటే 3 నెలలకే సెమన్ వేయిస్తే అయ్యో బర్రె పాలు తక్కువ ఇస్తుంది వేయించొద్దు అని అనుకుంటే అది సంవత్సరం సంవత్సరంన్నరకు అది మళ్ళీ ఏదకు రావచ్చు రాకపోవచ్చు.
ఓకే, ఇదైతే చెమన్ ఖచ్చితంగా వేపియాలన్నమాట. అంటే ఇప్పుడు ఫ్యాడ్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు అక్క మీరు?
ఇక మనము ఇది పత్తి పిండి తౌడు ఇట్లా పెట్టినామంటే ఫ్యాడు అదే వస్తుంది.
ఆటోమేటిక్గా మంచిగానే వస్తుంది. ఇప్పుడు మీ దగ్గర ఉండే పశువులకు ఎంత ఫ్యాడ్ వస్తుంది?
మా దగ్గర ఉండే పశువులకు 6, 5 వస్తుంది, 7, 7, 2 అట్లా వస్తుంది.
ఇప్పుడు నార్మల్గా 1-2 పశువులు ఇస్తారు కదా, వాళ్ళు నార్మల్గా కేంద్రంలో కాకుండా ఊళ్ళల్లో సేల్ చేసుకుంటే, మార్కెటింగ్ చేసుకుంటే కూడా అట్లా కూడా ఎక్కువ లాభాలు ఉంటాయి కదా. ఇప్పుడు కేంద్రంలో పోసుకుంటే తక్కువ పైసలు ఇస్తుంటారు కదా.
అట్లా ఎక్కువ
నార్మల్గా ఊళ్ళల్లో ఇప్పుడు పాలు అందరూ తాగుతూ ఉంటారు, గేదె పాలు అందరూ. అట్లా సేల్ చేసుకుంటే కూడా అమౌంట్ ఎక్కువ వస్తాయి కదా, అట్లా సేల్ చేసుకోనికి మంచిగానే ఉంటుంది కదా.
వస్తుంది. అట్లా సెల్ చేసుకుంటే కూడా డబల్ వస్తుంది.
సో అట్లా మీరు సేల్ చేసుకుంటారు ఇప్పుడు?
లేదు, మేము కేంద్రంలోనే వస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు నేను ఒకటే ఓన్గా కదా ఇక్కడ వర్క్ చేసుకోవాలి, ఇంటి దగ్గర వర్క్ చేసుకోవాలి కాబట్టి మాకు వీలు కాక కేంద్రంలో వస్తున్నాం.
ఓకే ఓకే అక్క. ఇంకేమన్నా సలహాలు ఉన్నాయా అక్క? ఇంకా దాదాపు ఇక్కడ ఇప్పుడు ఎరువు విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోమంటారు వాళ్ళకి?
ఇక ఎరువు అంటే మనం బయటికి అమ్ముకుంటే ట్రిప్పుకు 5,000 చొప్పున తీసుకుంటారు. మనకున్నది అనుకో ఇదే పెండని మనం వరికేసుకుంటే మనకు వడ్లు ఇక మనకు ఎరువు కొనడం తప్పుతుంది. పశువుల నుంచి మనకు ఎరువు వస్తుంది, పాలు వస్తుంది, మంచిగా ఉంటుంది.
ఓకే ఓకే అక్క. అంటే మీరు ఈ dairy farm రంగంలోకి వచ్చే ముందు, పశువులు ఎంపిక చేసుకునే ముందు వేరే డైరీ ఫామ్లో వాళ్ళతో సలహాలు ఏమైనా తీసుకొని dairy farm స్టార్ట్ చేయాలన్న, డెవలప్ అవ్వాలన్న ఆలోచన ఇట్లా ఏమైనా ఉన్నాయా?
లేదు లేదు, నేను ఓన్గానే తీసుకున్నా.
ఓకే అక్క, ఓన్గానే చేసుకుంటారా?
ఓన్గానే
నార్మల్గా ఇప్పుడు పశువులు మెయింటైన్ చేయడం కోసం అంటే కొంతమంది వీడియోలు కూడా చూస్తుంటారు, ఎట్లా మెయింటైన్ చేయాలి ఏంది తెలుసుకోవాలన్న ఆలోచన కూడా ఉంటాయి కదా. అట్లా కూడా మీరు ఏమన్నా చూసి పశువులను ఇంకా ఎంపిక చేసుకోవడం దానికి ఏమైనా సలహాలు తీసుకుంటారా?
అంటే వీడియోలు చూసినప్పుడు మనం కూడా డైరీ ఎలా మెయింటైన్ చేయాలని నా యొక్క కోరిక. కానీ ఈ ఒక్కళ్ళమే ఆయనం కాబట్టి ఇక చాలా పశువులు పెంచడం ఇబ్బంది.
ఓకే ఓకే అక్క. దాదాపు అయితే మీకు రోజుకైతే ఒక ఇప్పుడు 2 లీటర్, ఇప్పుడు 2 పశువులు కలిసి ఒక 12 లీటర్ల పాలు అయితే వస్తాయా సింపుల్గా?
10 లీటర్లు
10 లీటర్లు రోజు డైలీ. సో నెలకైతే మీరు ఆదాయం అయితే బాగానే సంపాదిస్తున్నారు. dairy farm రంగం స్టార్ట్ చేసినాకైతే మీరు లాభాల బాటనే ఉన్నారంటారు.
లాభాలు పట్టినాము. అది మన మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది. మనం మెయింటెనెన్స్ కేర్ఫుల్గా తీసుకోకపోతే నష్టపోతాం.
ఓకే అక్క, thank you అక్క. మీ విలువైన సమయాన్ని మాతో కేటాయించి మాకు మా ఆడియన్స్ అందరికీ క్లియర్గా మీ అనుభవాలు మాతో షేర్ చేసుకున్నందుకైతే thank you అక్క.
Thanks.
Okay guys, ఇది మన వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకున్నాం. సో కొత్తగా dairy farm స్టార్ట్ చేసే వాళ్ళకు ఈ మహిళా రైతు అయితే తన 10 సంవత్సరాల అనుభవంలో కొంత ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసుకుంది, కొత్తగా dairy farm స్టార్ట్ చేసే వాళ్ళకు ఉపయోగపడే విధంగా అయితే. సో ఈ వీడియో నచ్చితే కింద సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేసేయండి. Thanks for watching video guys.